ఈటీవీలో 2021 నుండి సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న సీరియల్ రావోయి చందమామ. ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభించింది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో వీణా పొన్నప్ప రుద్రాణి క్యారెక్టర్లో నెగిటివ్ రోల్లో తన యాక్టింగ్తోనూ ఎక్స్ప్రెషన్స్తోనూ ప్రేక్షకులను బాగా అలరించారనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడిక అతి త్వరలోనే రావోయి చందమామ సీరియల్ను ముగించనున్నారు. ఇక ఈ సీరియల్ను ఎండ్ చేయడానికి మెయిన్ రీజన్ సీరియల్ స్టోరీ లైన్లో లాగింగ్తో పాటు సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ తక్కువగా ఉండడం అనే చెప్పవచ్చు. ఇక గత 3.5 సంవత్సరాలుగా బుల్లితెర ప్రేక్షకులను అలరించిన రావోయి చందమామ సీరియల్కు ఈ జనవరి 18తో శుభం కార్డు పడనుంది. జనవరి 20 నుండి సాయంత్రం 7 గంటలకు ఝాన్సీ అనే సరికొత్త సీరియల్ను ప్రసారం చేయనున్నారు. మరి గత కొన్ని రోజులుగా ప్రేక్షకులను అలరించిన రావోయి చందమామ సీరియల్ ఎండ్ కావడంపై మీ ఒపీనియన్, అలానే చంద్రిక భరత్ల జోడిని మీరు మిస్ అవుతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.